People say, we don't hear a man.
ఈరోజు ప్రజలు చెప్తున్నారు, మేము ఒక మనిషిని వినం, మేము పరిశుద్ధాత్మను వింటాం.
We hear the Holy Ghost. Sorry.
క్షమించండి, ఆ పరిశుద్ధాత్మ మనుష్యుని ద్వారా మాట్లాడతాడు.
Holy Ghost speaks through man. And you have to understand that man.
మరి ఆ మనుష్యుని నువ్వు అర్థం చేసుకున్నట్టుకు
You have to understand the minister.
నువ్వు ఆ సేవకుని అర్థం చేసుకోవాలను.
The church of the living God has been given the gift of discernment
మరియు సజీవ దేవుని సంగమునకు మరి ఆ విమే వివేచన అనే వరము ఇవ్వబడింది
to discern the spirits.
ఆత్మలను వివేచించడానికి.
And we should understand those spirits.
మరి ఆ ఆత్మలను మనం అర్థం చేసుకోవాలి మనం.
Can you say amen?
దానికి మీరు ఆమేన్ చెప్పగలుగుతారా?
Sorry, I'm keeping you a little long because we started late, but I'll, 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 I'll not speak very long tonight.
నేను అయితే క్షమించండి, నేను చాలాసేపు నుండి మిమ్మల్ని ఉంచుతున్నాను, ఎందుకంటే మనం ఆలస్యంగా ప్రారంభించాం కదా, అందుకే చాలా ఆలస్యంగా పోతున్నాము. అయినా ఎక్కువసేపు మీకు చెప్పను.
Then the next thing.
తర్వాత విషయం,
Many a times people watch privately in the life of a minister.
చాలాసార్లు మరి జనులు సేవకుని యొక్క వ్యక్తిగతమైన జీవితాలను చూస్తారు.
I read a quote from Church Ages for you.
మరియు నేను మీ కొరకు సంఘకాలములో నుండి ఒక కోట్ని చదువుతాను, ఒక వ్యాఖ్యానాన్ని.
And may God help me.
మరి దేవుడు నాకు సాయం చేయను గాక.
Brother Branham is saying something here,
మరి సోదరు బ్రెన్హామ్ గారు ఇక్కడ దాన్ని చెప్తున్నాడు,
speaking about the seven spirits.
ఏడు ఆత్మల గురించి మాట్లాడుతూ చెప్తున్నాడు. ఇక్కడ
He's saying the seven spirit-filled messengers are the Lord's.
ఆయన చెప్తున్నాడు, the seven spirits within
Messengers are the Lord's.
Lords. మరి ఆ ఏడు ఆత్మలతో నింపబడి ఉన్న వర్తమానికులు వారు ప్రభువారై ఉన్నారు.
Listen now.
ఇప్పుడు వినండి,
They may be repudiated, questioned.
బహుశా వారు ప్రశ్నించబడవచ్చు,
Sorry, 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 sorry. Repudiated would mean rejected, looked down upon.
బహుశా వారు తనిఖీ చేయబడుతున్న వారేమో, లేదా అందరూ వారు వాళ్ళని గమనిస్తున్న వారేమో,
They may be questioned.
లేదా వారు ప్రశ్నించబడుతున్న వారేమో.
Indeed, to human minds, they may not even seem to qualify.
మానవ మనస్సులకు కనీసం వారు అర్హులను కూడా అది కనబడకపోవచ్చు.
You said he is a messenger?
నువ్వు చెప్పావు కదా అతను ఒక వర్తమానికుడని,
Sorry, I can't accept it.
క్షమించండి, దాన్ని నేను అంగీకరించాను.
He doesn't even fit that qualification. He doesn't even fit that qualification.
ఆ యొక్క అర్హతకు అసలు అతను సరిపోడు.
To the human mind, it appears that he doesn't even qualify.
ఆ మానవ మనసుకు అతను అసలు దానికి సరిపోడు అన్నట్లుగా కనబడుతుంది.
Are you listening?
మీరు వింటున్నారా?
He's not fit.
ఆ, అతను సరిపోడండి.
There are others who are more fit than him.
అతని కంటే ఇంకా వేరే వారు ఇంకా బాగా సరిపోతారు.
Let me read what the prophet said.
మరి అప్పుడు ఇక్కడ ప్రవక్త ఏం చెప్పాడు వినండి.
Nevertheless, they are the messengers for their age.
ఏది ఏమైనా వారు వారి కాలములో వర్తమానికులై ఉన్నారు.
You think they are not qualified. God thinks they are qualified.
ఏమాన్ నువ్వు అనుకోవచ్చు వారు అర్హులు కాదని, కానీ దేవుడు అనుకున్నాడు వారు అర్హులని.
Catch that, brother.
దానిని పట్టుకోనండి సోదరుడా.
I want to tell you, Brother Branham said, Solomon's age was a golden age.
మరి నేను మీకు చెప్పగోరుతున్నాను, సోబెనం గారు చెప్పారు, సొలొమోను యొక్క కాలము అది సువర్ణ కాలమై ఉన్నది.
Why?
ఎందుకు?
The people rallied around their gift.
జనులు ఆ వరము చుట్టూ తిరుగుచున్నారు గనుకనే అది ఒక సువర్ణ యుగముగా ఉన్నది సొలొమోను కాలము.
And when a people of God rallies around their gift, it brings a millennium there.
Yes. మరి జనులు గనక వారికి ఇవ్వబడిన వరమును చుట్టూ గనక వారు తిరుగుతూ ఉన్నట్లయితే, లేదా వారు ఆ వరమును ఎప్పుడు వాళ్ళు కలుగున్నట్లయితే, గుర్తించినట్లయితే వారికి అది వెయ్యేళ్ళ పరిపాలన తీసుకొస్తుంది వాళ్ళకు.
Are you understanding?
అది మీకు అర్థమవుతున్నదా?
I'm reading to you from the message.
మరి నేను వర్తమానంలో నుండి నేను దాన్ని చదువుతున్నాను.
People think they are not even qualified.
ప్రజలు ఏమనుకుంటారంటే కనీసం వాళ్ళకి అర్హత కూడా లేదని.
Nevertheless, they are the messengers for their age.
వారు వారి యొక్క కాలమునకు వారు వర్తమానికులై ఉన్నారు ఏది ఏమైనా.
The next lines which I'm going to read may shock you.
మరియు నేను ఇప్పుడు చదవబోతున్న ఆ మరుసటి వరుసను మీరు వింటే మీకు అది ఆశ్చర్యం కలిగిస్తుంది.
But nevertheless, they are true.
కానీ ఏది ఏమైనా వారు సత్యమై ఉన్నారు.
And a prophet is saying it.
మరి ప్రవక్త ఇలా చెప్తున్నాడు,
God used an Abraham.
దేవుడు అబ్రహామును వాడుకొనెను,
He lied.
అతను అబద్ధమాడాడు.
Hey.
ఆమేన్.
He used a Moses.
ఆయన మోషేను వాడుకున్నాడు, ఆయన వ్యతిరేకించాడు.
He rebelled. A Jonah.
యోనాను ఆయన లోబడలేదు.
He disobeyed. A Samson.
ఒక సంసోను ఆయన పాపం చేశాడు.
He sinned. And David, he murdered.
మరి ఒక దావీదు ఆయన ఆయన హత్య చేశాడు.
He also used Joshua and Joseph.
ఆయన యోషువాను మరి యోసేపును కూడా వాడుకున్నాడు.
And those with severe blemishes ha, far outnumber those whose history seemed to be perfect.
మరి ఎవరైతే అక్కడ చాలా ఎక్కువగా మరకలు కలుగున్నారో వాళ్ళ జీవితాలలో, వాళ్ళు ఇక్కడ పరిపూర్ణులుగా కనబడుతున్నారు.
Are you listening?
మీరు వింటున్నారా?
But all were and are his.
కానీ వారందరూ ఆయన వారై ఉన్నారు.
All were his and are his.
మరియు ఆ వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆయన వారై ఉన్నారు.
You see, this is a big mystery.
చూడండి, ఇదే గొప్ప మర్మమై ఉన్నది.
We look at the human part,
మనం ఏం చేస్తామంటే మానవ భాగాన్ని చూస్తాం,
but God looks at his genes.
కానీ దేవుడు తన యొక్క జన్యులను చూస్తాడు ఆయన.
And the time has come when we need to look at each other under the blood.
మరి సమయం వచ్చింది, మరి రక్తము క్రింద ఒకరినొకరము చూసుకునే సమయం వచ్చేసింది.
If God justifies a man, who can condemn him?
Yes, ఇప్పుడు దేవుడే ఒక వ్యక్తిని నీతిమంతునిగా చేసినట్లయితే ఆ వ్యక్తిని ఎవరు ఖండించగలరు?
Thank God he justified me.
ఓ దేవునికి వందనాలు, ఆయన నన్ను నీతిమంతునిగా చేశాను.
Thank God he washed away my sins.
ఓ దేవునికి వందనాలు, ఆయన నా పాపములను కడిగి వేశాను.
But did that work stop in me?
కా
But did that work stop in me?
లేకపోతే ఆ యొక్క పని ఈ నాతోటే ఆగిపోయిందా?
No, sir.
లేదండి, నా సోదరిని కూడా ఆయన నీతిమంతునిగా చేశాడు.
He justified my brother. Then another brother, another brother, another sister, another sister.
ఇంకొక సోదరిని కూడా, ఇంకొక సోదరుని, ఇంకొక సోదరిని, ఇంకో సోదరిని.
So when I'm justified
కాబట్టి నేను నీతిమంతుడిగా అయినప్పుడు, మరి ఇంకొకరు కూడా నీతిమంతులు అయినప్పుడు,
and another is justified, then we should look at each other as justified ones.
కాబట్టి ఇప్పుడు ఒకరికొకరము నీతిమంతులైనట్లుగా చూసుకోవాల్సి ఉంటుంది.
Hallelujah.
Hallelujah.
You see,
మీరు చూడండి,
sometimes people think
కొన్నిసార్లు జనులు అనుకుంటారు,
he doesn't even know how to speak.
అతనికి అసలు మాట్లాడడం కూడా తెలియదే.
What happened with Brother Branham?
So Branham గారికి ఏం జరిగింది?
Did you see his grammar?
ఆయన యొక్క వ్యాకరణం చూసారా మీరు?
Do you see his speaking, mode of speaking, his hinds totes?
మరి ఆయన మాటలు విన్నారా? ఆ ఆంగ్ల భాషలో నా గ్రా ఆ యొక్క వ్యాకరణము ఇది అది అని చెప్పి ఆ భాష సరిగా ఉండదు. ఆ మాటలు సరైన మాటలు కావు, అవి సరైన భాష కాదు అది.
If a teacher would be there teaching English in the meeting, my, she would have a bad time in Brother Branham's meeting.
ఒకవేళ కనుక అక్కడ టీచర్ కనుక ఉన్నదనుకో, ఏది ఇంగ్లీష్ టీచరు, ఇంగ్లీష్ గ్రామర్ చెప్పే టీచరు, ఆమె సోదరు బ్రెన్హామ్ గారి కూటంలో ఉంటే నిజంగా అది ఆమెకు చాలా చాలా ఒక ఒక చెడు సమయంగా ఉంటుంది. ఎందుకంటే అలాంటి గ్రామర్తో ఆయన మాట్లాడుతూ ఉంటాడు.
In five minutes, she'll point out ten mistakes. In five minutes, she'll point out ten mistakes.
ఐదు నిమిషాలలో పది పది తప్పిదములను ఆమె కనుగొనగలుగుతుంది సోదరు బ్రెన్హామ్ గారి యొక్క మాటలలో.
But, but the elect of God,
కానీ దేవుని యొక్క ఎన్నుకోబడిన వారు,
they are not watching the grammar.
వారు ఆ వ్యాకరణాన్ని కాదు వాళ్ళు గమనించేది.
They're not, they're not watching how he stammers.
మరియు అతను ఎలాగో నత్తి పెదవులతో మాట్లాడుతున్నాడో అవి కాదు వాళ్ళు చూసేది.
They're not looking at the wrapper.
వాళ్ళు ఏమి ఆ పై ఉన్న ఆ చుట్టబడిన దానిని వాళ్ళు చూడరు వాళ్ళు.
But they have a revelation of the gift inside the wrapper.
కానీ ఆ లోపట, ఆ చుట్టబడిన లోపట ఉన్న దానిపైన వారికి ఒక ప్రత్యక్షత ఉన్నది.